నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with thirupathi. నాతో పాటు జర్నలిస్ట్ భార్గవ్ అన్న కూడా ఈ వీడియోలో జాయిన్ అయినారు. నిన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటల పైన సో ఆయనే విశ్లేషణ కూడా మనం ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం. దయచేసి తెలంగాణ సమాజమా ఈ వీడియో అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా పార్టీల వారీగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు, ముఖ్యంగా కాంగ్రెస్ కార్యకర్తలు చూడాల్సిన వీడియో ఇది. ఎందుకంటే ఇదే సోషల్ మీడియా కాంగ్రెస్ కార్యకర్తలతో కలిసి పనిచేసింది. కాంగ్రెస్ కార్యకర్తలు ఏ విధంగా అయితే తెలంగాణ ప్రజల దగ్గరికి పోయి ఈ బీఆర్ఎస్ పార్టీ ఓటేయకండి అని చెప్పిరో, సోషల్ మీడియా కూడా అదే తరహాలో ప్రజల దగ్గర పోయి ప్రజల కాళ్ళు మొక్కి ప్రజలకు పూర్తిగా ఈ జరుగుతున్నటువంటి అన్ని అరాచకాలు విశ్లేషించి ఇట్లయితే బాగుంటుంది, ఇట్లయితే బాగుంటుంది, ఆ పార్టీకి ఓటేయకండి, 7 లక్షలు అప్పు తెచ్చిపెట్టిండు, మీకు రైతు బంధు అన్నారు, రైతు బంధులో పెద్ద స్కామ్ జరిగింది, దళిత బంధులో స్కామ్ జరిగింది, గొర్రెల పంపిణీలో స్కామ్ జరిగింది, కళ్యాణ లక్ష్మిలో స్కామ్ జరిగింది, ఇవన్నీ కూడా వివరించేటటువంటి ప్రయత్నం చేసినాం. ఆ రోజు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు కూడా గట్టిగా మాట్లాడినాం. సోషల్ మీడియాలో మా పేర్లు కూడా ప్రధానంగా వినబడ్డాయి. మీరే ఇదంతా చేసింది, మీరు చేయబట్టే ఈ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, బీఆర్ఎస్ ఖతమైందని చెప్పి మా ఫోటోలు కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ప్రచారం చేసిన బీఆర్ఎస్ వాళ్ళు పొల్లు పొల్లు తిట్టిన మనం ఆ రోజు పొట్టు పొట్టు వ్యక్తిగతంగా.
అవును అవును అవును. మీ కేసీఆర్ని ఓడగొట్టడానికి కారణం మీరే, కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి కూడా కారణం మీరే. ఒకవేళ ఈ 6 గ్యారంటీలు అమలు కాకపోతే మిమ్మల్ని మీ బట్టలు కూడా బజార్లోకి తీసుకొచ్చి బట్టలు చింపుతామని మనల్నే తిట్టారు.
మీ బజ్జీలు వలుగుతాయని. అవును అవును
అప్పుడు ఏది కాంగ్రెస్ వచ్చిన తర్వాత వచ్చి ఒక నెల 2 నెలల గ్యాప్లోనే మన మీద పడ్డారు. ఇదే పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గతంలో మన తొలి వెలుగు రఘు అరెస్ట్ అయినప్పుడు మాట్లాడిండు, తీన్మార్ మల్లన్న జైలుకు పోయినప్పుడు మాట్లాడిండు.
అవును.
సో అంటే వాళ్ళు జర్నలిస్టులనే కదా మాట్లాడింది, ఉత్తగా అయితే మాట్లాడరు కదా.
ఇప్పుడు ఆయన పాయింట్ ఆఫ్ లో కేవలం అగ్రిడేషన్ ఉన్న వాళ్ళు మాత్రమే జర్నలిస్టు, ఈ శాటిలైట్ ఛానల్ పేపర్లో పనిచేసే వాళ్ళే జర్నలిస్ట్ అన్నప్పుడు మరి తీన్మార్ మల్లన్న యూట్యూబ్లో ఉన్నాడు కాబట్టి ఆయన జర్నలిస్ట్ ఆ రోజు నీకు తెలియదా? జర్నలిస్టా యూట్యూబర్ అని తెలియదా? ఆయన జర్నలిస్ట్ అనే కదా నువ్వు మాట్లాడింది.
సోషల్ మీడియా మొత్తం నీకు సపోర్ట్ చేయడం వల్లనే నువ్వు ఈ రోజు అధికారంలోకి వచ్చినావు.
100% దాంట్లో నో మోర్.
ఏ శాటిలైట్ ఛానల్ వాళ్ళు నీ బొమ్మ ఎంతసేపు చూపిస్తారు? మా అంటే ఒక 2 నిమిషాలు ఇస్తారు నీ క్లిప్పింగ్.
ఇప్పుడు చూపిస్తారులే, ఇప్పుడు చూపిస్తారు.
ఇప్పుడు సీఎం అయిన తర్వాత చూపిస్తారు. మేబీ పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు, ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు ఎంతవరకు చూపించినాయి శాటిలైట్ ఛానళ్ళు, నువ్వు సీఎం అవ్వడానికి ఎంతవరకు పనిచేసినాయి? సో ఇట్లా బ్యాలెన్స్ చేసుకుంటూ పోవాలి.
ఇప్పుడు ఇంకో పాయింట్ కూడా మాట్లాడదామన్నా. రేవంత్ రెడ్డి గారు ఎవడు పడతాడు మెడలో ఒక ఏదో అన్నాడు, ఓ బిల్లు వేసుకుని వచ్చి పట్టా వేసుకుని వచ్చి చేతిలో గొట్టం పెట్టుకుని తిరుగుతా ఉన్నాడు, ఎవడు పడతాడు యూట్యూబ్ పెట్టుకుని జర్నలిస్ట్ అంటా ఉన్నాడు మాట్లాడింది కదా.
బిల్లు వేసుకొని వచ్చి, చేతిలో గొట్టం పట్టుకొని వచ్చి, పట్టా వేసుకొని వచ్చి.
అన్ని శాటిలైట్ ఛానళ్ళు పబ్లిక్ ఇప్పుడు యూట్యూబ్లో బాత్రూంలో కూర్చొని కూడా చూస్తారు.
అవును
అది క్యాజువల్, అది ఎక్కడైనా తాగేటప్పుడు చూస్తారు, తినేటప్పుడు చూస్తారు, యూట్యూబ్ అనేది కామన్. అది ఈ శాటిలైట్ ఛానల్ అనేది టీవీ ఇట్లా వైరు, పెద్ద వైరు తీసుకొచ్చి బాత్రూంలో అంటించుకొని, లేకపోతే తినేటప్పుడు తాగేటప్పుడు బెడ్రూమ్లో పెట్టుకొని చూడాలి టీవీ.
ఇప్పుడు ఈయన మాట్లాడిన మాటలు కొంతమంది జర్నలిస్టులు అంటే ఒక మొన్నటి వరకు ఒక చర్చ జరిగింది కొండారెడ్డిపల్లిలో ఒక ఇద్దరు లేడీ మహిళా జర్నలిస్టులు పోతే సో వాళ్ళని ఉద్దేశించినట్టు అన్నట్టుగా నాకు అనిపించింది ఇక్కడ రేవంత్ రెడ్డి మాటలు.
బీఆర్ఎస్ వాళ్ళు పర్టికులర్గా తెలుసు.
మరి మెన్షన్ చేయాలి కదా నువ్వు యూట్యూబ్ జర్నలిస్ట్ అంటే నీకు ఇక్కడ రఘు వస్తాడు, జర్నలిస్ట్ భార్గవ్ వస్తాడు, తీన్మార్ మల్లన్న వస్తాడు, తిరుపతి వస్తాడు, రాము వస్తాడు, మనం అందరం యూట్యూబ్ జర్నలిస్టులమే కదా. సో కాబట్టి నువ్వు అనేటప్పుడు మెన్షన్ చేయాలి. మెన్షన్ చేసి ఫలానా వాళ్ళు జర్నలిస్టులు కాదు, బీఆర్ఎస్ పెయిడ్ ఆర్టిస్టులు, బీఆర్ఎస్ కార్యకర్తలని నువ్వు అను.
ఎస్ ఎస్ దీంట్లోనే ఇంకో అంశం చెప్పు, ఓన్లీ బీఆర్ఎస్ కు డబ్బా కొట్టే మీడియాలే కావు, సోషల్ మీడియా కాదు, ప్రజల కోసం మాట్లాడే సోషల్ మీడియా కూడా ఉందని చెప్తే ఏమైతుంది?
అదే కాదు ఇప్పుడు వచ్చింది.
అన్ని డబ్బా కొట్టేటి ఎందుకంటావు? నీ కాంగ్రెస్ కోసం పనిచేసింది ఇదే జర్నలిస్టు, అంటే ఇదే సోషల్ మీడియా. కాంగ్రెస్ కోసం కాకపోయినా కాంగ్రెస్ అధికారం రావడానికి కారణం అదే సోషల్ మీడియా కదా.
ఇప్పుడు ఒకానొక సమయంలో రేవంత్ రెడ్డి ఒప్పుకున్నాడు, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కీలక పాత్ర వహించింది social media.
Social media, yes
అందులో కొన్ని కొన్ని ఛానళ్ళు మన తొలి వెలుగు కావచ్చు, క్యూ న్యూస్ కావచ్చు, తిరుపతి కావచ్చు, లేకపోతే భార్గవ్, ఇంకొకలో ఇంకొకలో చెప్పుకోదగ్గ ఒక 10 మందో ఏమో జర్నలిస్టులు ఉంటారు.
yes yes ఉన్నాయి, అవును,
సో వాళ్ళ వల్లనే అధికారంలోకి వచ్చిర్రని ఆయనకు కూడా తెలుసు.
ఎస్.
వాళ్ళే రేపటి రోజున
ఆయనకు తెలియడంతో పాటు బీఆర్ఎస్ వాళ్ళు మన ఫోటోలు పెట్టి విపరీతంగా ట్రోల్స్ చేసిరన్నా, దారుణంగా.
వైరల్ చేసిర్రు కదా, మీ ఫోటో పెట్టరు, నా ఫోటో పెట్టరు, ఇగో ఈ ఈ ఈ వ్యక్తులు కాంగ్రెస్ పార్టీ రావడానికి చేసి మనల్ని ఎట్లా తిట్టరు, పొట్టు పొట్టు తిట్టరు కదా ఆ రోజు.
వీళ్ళు నీచులు, వీళ్ళు దుర్మార్గులను తిట్టిర్రు. ఎస్,
సో అయితే పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి మాటలు, ముఖ్యమంత్రి అయిన తర్వాత రేవంత్ రెడ్డి మాటలు చాలా తేడా వచ్చినాయి.
చాలా డిఫరెన్సియేషన్ ఉండే.
ఇక్కడ అధికారం వచ్చిన తర్వాత ఆ ముఖ్యమంత్రి సీటు కాపాడుకోవడానికి ఇదే టాప్ 10లో ఉన్న జర్నలిస్టులు ఎవరైతే మనము, వీళ్ళు సమాజాన్ని చైతన్యపరుస్తారు, రేపటి రోజున కేసీఆర్కి పట్టిన గతే నాకు పడుతుందేమో అనే ఉద్దేశంతో భవిష్యత్తులో మళ్ళా నా సీటు కాపాడుకోవడానికి వీళ్ళు అడ్డుపడతారేమో అనే దాంతో ఈ వ్యాఖ్యలు చేసినట్టుగా కూడా నాకు అనిపిస్తా ఉంది. అంటే నాకు ఒక విషయంలో నాకు ఏమనిపించింది అంటే,
అంటే కేసీఆర్ కు పట్టిన గతే నాకు పడుతుందేమో అని బాధతో అంటారా మీరు?
భయంతో బాధతో కాదు, ఫ్యూచర్లో ఆలోచించి నాకేమనిపిస్తుంది అంటే,
యా, ఓకే. మనం ఏమైనా మిస్టేక్స్ చేస్తాం, మిస్టేక్స్ బయట పెడతారేమో, వీళ్ళని నియంత్రించాలనే ఆలోచన ఉండొచ్చా?
నాకు ఒక్కొక్క సిచ్యువేషన్లో ఏమనిపించింది అంటే, మనం ఎన్ని తిట్టినా ఎన్ని చేసినా కేసీఆర్ ఒకనొక టైంలో ఒక్క మాట కూడా అరే వాళ్ళ మీద దాడులు చేయండి, కొట్టండి, చేయండి, కేసులు పెట్టండి అని, సరే కొంతమంది మీద చేయొచ్చు, మరీ బట్టలు చింపుకొని చేస్తే ఎవరైనా చేస్తారు.
సరే, కొంతమంది టార్గెట్ చేస్తారు. ఎస్ ఎస్, అవును.
కానీ ఇక్కడ కాంగ్రెస్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి వైఖరి చాలా దారుణమైన పరిస్థితి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం పోలీసు వాళ్ళకు కూడా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారంట, జర్నలిస్ట్ లేడు, తొక్క లేడు, తోటకూర లేదు, లోపలేసి ఇరగొట్టండి అని చెప్తున్నాడు అంట నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం. అంటే కేసీఆర్ అంత మంచోని కాదు నేను అని చెప్తున్నాడు ఇక్కడ. అర్థమైందా? కేసీఆర్ అన్నా ఊకున్నాడు, కేసీఆర్ అన్నా ఊకున్నాడు, నేను ఊకోను, నేను రేవంత్ రెడ్డిని అని చెప్తున్నాడు అక్కడ.
ఇండైరెక్ట్ గానే. మరి ఇంకో పాయింట్ చెప్పాలన్నా, ఇంకో పాయింట్ చెప్పాలా, శాటిలైట్ ఛానల్ సీనియర్ జర్నలిస్టులకు యూట్యూబ్ లో ఉన్నటువంటి జర్నలిస్టులకు పంచాయతీ పెడుతున్నాడు.
ఇప్పుడు మధ్యలో అదే కదా మరి ఒక లైన్ కి
సింపుల్ వాళ్ళతో చెప్తున్నాడు, యూట్యూబ్ వాళ్ళని దగ్గరికి రానియకండి అని చెప్పే విధంగా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఏదైనా ప్రోగ్రామ్ జరిగితే వాళ్ళు ఫస్ట్ మైక్ పెట్టుకొని మాట్లాడితే సడన్ గా మనం ఎంట్రీ ఇచ్చినాం అనుకో, యూట్యూబ్ లోగో పట్టుకొని, ఏ నడు మీరు చేయబట్టి మాకు ఆగమాగం అవుతుందంట, రేవంత్ సార్ మాకు అక్రిడేషన్ ఇయ్య అంటుండు అని చెప్పి ఇట్లే ఉన్న పంచాయతీలు పెట్టే అవకాశం కనబడుతున్నాడు మాటలు.
ఇప్పుడు ఇదే శాటిలైట్ సంబంధించిన రిపోర్టర్స్ కావచ్చు, యాంకర్స్ కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఫామ్ హౌస్ దగ్గరికి పోయి గ్రౌండ్ రిపోర్ట్ చేసే దమ్ముందా? ఒకటి. ప్రస్తుత మంత్రులకి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులకి బఫర్ జోన్లో, FTLలో ఫామ్ హౌస్లు ఉన్న మాట వాస్తవం.
ఎస్,
అక్కడికి పోయి మనం చేసినట్టుగా మన యూట్యూబ్ జర్నలిస్టులు చేసిన రిపోర్టింగ్ శాటిలైట్ జర్నలిస్టులు చేస్తారా? రెండోది, ఒకవేళ చేస్తే ఎంత డ్యూరేషన్ చేస్తారు, ఎంతసేపు ప్లే చేస్తారు?
నేను పొంగులేటి ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్ళి, ఎస్ ఎస్ అవును, వాడు వచ్చి వీడియోలు తీసుకుంటుండే అక్కడ. నేను పొంగులేటి ఫామ్ హౌస్ దగ్గర పోయి వీడియోలు తీసుకున్నప్పుడు హిమాయత్ సాగర్ పక్కనే, ఒడ్డు పక్కనే ఉంటుంది, ఒక 150 మీటర్స్ దూరంలో ఉంటుంది. సబితా ఇంద్రారెడ్డి ఫామ్ హౌస్ కూడా నేను చూపించిన. అడి పోయి ధైర్యంగా ఒక్కొన్నే నిలబడి గాదైనా సార్ తీసుకుపోయి చెప్పిస్తే ఒకడు వచ్చి వీడియోలు తీసుడు, వాడైతే రెగ్యులర్ ఫోన్ తీసేయాల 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 తీసేయలేదే. నేను పైసలు కూడా ఇస్తా అన్నారు చాలా మంది, డబ్బులు ఇస్తాం తీసేయండి. నేను ఎందుకు తీసేస్తా? మరి నేను తీసేయలేదే. శాటిలైట్ అమ్ముడు పోయినట్టు యూట్యూబ్ అమ్ముడు పోలే ఎందుకు? ఇదే శాటిలైట్ ఛానల్. ఇంకో పాయింట్ బాగా ఉందా, శాటిలైట్ ఛానల్ పెద్ద వాళ్ళని చెప్తున్నారు కదా, శాటిలైట్ ఛానల్ యూట్యూబ్ ఛానల్స్ లేవా?
ఉన్నాయి. ఇప్పుడు ఆ శాటిలైట్ కూడా, ఆ శాటిలైట్ ఛానల్ కూడా విపరీతమైన ఇన్కమ్ వస్తుంది యూట్యూబ్ నుంచి.
శాటిలైట్ ఛానల్ ఎట్లా బతుకుతుంది చెప్పాలి? ఎస్,
2-3 ఛానల్ పెడతాడు, ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, యూట్యూబ్, వీటన్నిటి నుంచి విపరీతమైన ఇన్కమ్ వస్తుంది యూట్యూబ్ నుంచి.
యూట్యూబ్కి ఆ యూట్యూబ్లోనే లైవ్
మరి శాటిలైట్ వాళ్ళు యూట్యూబ్ ఇన్కమ్ లేకుండా, యూట్యూబ్లో అప్లోడ్ చేయకుండా ఓన్లీ శాటిలైట్ టీవీలలో ప్లే చేయమని ఎన్ని రోజులు నడుస్తాయి ఛానల్?
టీవీలను చూపిస్తే అయిపోతాయిగా.
ఎన్ని రోజులు నడుస్తాయి?
ఎవరన్నా చూస్తారా ఫస్ట్?
ఓన్లీ యూట్యూబ్ ఇన్కమే కొన్ని కొన్ని పెద్ద ఛానళ్ళకి కోట్ల రూపాయలు వస్తాయి.
కోట్లు. ఎస్,
సో అవి బ్యాన్ చేసి నడిపియమని చూద్దాం మరి, అంతే కదా, కష్టం అయిపోతుంది.
అసలు యూట్యూబే వద్దని చెప్పురు మరి. ఇప్పుడు నా పాయింట్ ఇంకోటి చెప్తున్నా, మీరు చెప్పారు కదా ఎవరిని జర్నలిస్ట్ అని చెప్పి మేము అనుకోవాలా, ఎవరిని పరిగణంలోకి తీసుకోవాలని చెప్తున్నారు కదా. శాటిలైట్ ఛానల్ జర్నలిస్టులు యూట్యూబ్లో కనబడవద్దు, మరి అది చెప్పండి మీరు. శాటిలైట్ ఛానల్ జర్నలిస్టులు యూట్యూబ్లో కనబడవద్దు, మమ్మల్ని జర్నలిస్ట్ కాదని అంటున్నావు కదా, ఓన్లీ టీవీలోనే కనబడాలి.
ఓన్లీ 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 టీవీలలోనే కనపడాలి తెర మీద,
మేము ఎప్పుడైనా ఎవరైనా సరే మా యూట్యూబ్లో ఉన్నటువంటి వ్యక్తులు శాటిలైట్ ఛానల్ వల్ల అక్కడ వీడియో తీసుకుంటున్నప్పుడు నేను సైడ్కుంటాం, వాళ్ళు అయిపోయినాక మేము ఎంట్రీ ఇస్తాం.
అంతే.
సరే వాళ్ళు పెద్ద ఛానల్ కదా అయిపోనీలే అనేటటువంటి ఆలోచనతో ఉంటాం ఎప్పుడు 100%.
సీనియర్ జర్నలిస్టులు కావచ్చు, శాటిలైట్ మీడియా కావచ్చు, వాళ్ళకే ప్రియారిటీ ఇస్తాం మనం.
ఇంకా చెప్తున్నాడు యూట్యూబ్ వాళ్ళట పోయి ముందు వరుసలో ఎవరైనా కూర్చోబెడుతున్నారు అలా.
అసలు నీ ప్రెస్ మీట్లకి యూట్యూబర్లను ఎలా చేస్తారా?
నేను TRTV Telangana లోగో పట్టుకొని పోయి అసెంబ్లీ పోతాంటే నేను రానిస్తారా అన్న?
రానియరు కదా.
సెక్రటేరియట్కి రానిస్తారా అన్న?
నాకు తెలిసి ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్ పెడితే ఎంతమంది యూట్యూబర్లు ఉన్నారు ఆ ప్రెస్ మీట్లో?
ఎవ్వరు ఉండరు ఆడ, మొత్తం శాటిలైట్ వాళ్ళే.
ఎవరు ఉండరు, మొత్తం శాటిలైట్. అసలు ఛాన్స్ ఇస్తారా, రానిస్తారా?
అసలు 1% ఏ ఛానల్ పోతుంది.
ఏ ఛానల్ ఇది నీ కథ నీ అక్రిడేషన్ కార్డు ఏది, నీ ఐడి కార్డు ఏది, అన్ని చూసే కదా లోపలికి ఎలా చేస్తారు. యూట్యూబర్లనే గనక ఇప్పుడున్న యూట్యూబర్ని ఒక తొలి వెలుగు రఘు కావచ్చు, తీన్మార్ మల్లన్నని కావచ్చు, ఇట్లాంటి జర్నలిస్టులని మీ ప్రెస్ మీట్కి ఎలో చేయండి దమ్ముంటే. వాళ్ళు అడిగే ప్రశ్నలకి మీరు సమాధానం చెప్పండి మీకు దమ్ముంటే.
సరే, ఇప్పుడు తీన్మార్ మల్లన్న అంటే ఎమ్మెల్సీగా ఉన్నాడు కాబట్టి అలో లేదని అనుకుందాం.
సరే ఆయన వదిలే
రగన్నను అలో చేయరు చూద్దాం
అలా మీకు దమ్ముంటే చేయండి, ఆయన అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పండి.
ఒక్కసారి. తొలి వెలుగు రఘుని మీ ప్రెస్ మీట్ లోకి అలో చేసి ఆయన అడిగే ప్రతి క్వశ్చన్ కి సమాధానం చెప్పండి.
ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ చెప్తే చాలు, వీళ్ళు ప్రతి క్వశ్చన్ అవసరం లేదు,
అట్లీస్ట్ ఒక 10 minutes వద్దు, 5 minutes interview పోనీ రగన్నకు, అట్లనే చూద్దాం.
అస్సలు ఛాన్సే ఉండదు.
అసలు ఆయన జర్నలిస్టే కాదంటారు, అంటే I mean YouTube లో ఉన్న వాళ్ళు జర్నలిస్టే కాదంటారు కదా.
మరి పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఇదే రేవంత్ రెడ్డి తొలి వెలుగు రగన్నతో లంచ్ చేసుకుంటే ఇంటర్వ్యూ ఇచ్చిండు కదా,
లంచ్ చేసుకుని ఇంటర్వ్యూ ఇచ్చిండు కదా, తీన్మార్ మల్లన్నకి ఇంటర్వ్యూ ఇచ్చిండు, యోయో ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చిండు, యోయో టీవీకి.
ఇంటర్వ్యూ ఇచ్చిండు కదా. మరి అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి అయిపోగానే ఓన్లీ శాటిలైట్కి సంబంధించిన జర్నలిస్టులే రావాలి, వాళ్ళకే ప్రాధాన్యత, వాళ్ళకే ఇల్లు రావాలి, వాళ్ళకే అక్రిడేషన్ కార్డు.
ఓన్లీ శాటిలైట్లే గుర్తుకొస్తున్నాయి. ఇక్కడ మీరు చెప్పింది పాయింట్ ఏంటంటే అందరినీ అనలే అని చెప్పినారు, ఓకే. కానీ ఎవడు పడితే ఆడు యూట్యూబ్లో పెట్టుకొని పట్టాలు వేసుకొని గొట్టాలు పట్టుకొని మంచిగా అనిపించలే, చాలా బాగా అనిపించింది ఇట్లా మాట్లాడితే.
మరి మెన్షన్ చేయమను, ఎవరో చెప్పమను, మంచిదే కదా. చాలా హర్టింగ్, బాధ అయిపోతుంది.
మీరు 2020లో కేటీఆర్ జన్వాడ ఫామ్ హౌస్ పైన డ్రోన్ ఎగిరేసినప్పుడు ఆ రోజు మిమ్మల్ని గొర్రగొర్ర గుంజుకోపోతా ఉంటే పోలీసులు, మేము
ఎంతమంది శాటిలైట్ లో ప్లే చేసినప్పుడు మొత్తం సోషల్ మీడియానే కదా.
ఏ ఎంతమంది శాటిలైట్ ఛానల్ వచ్చి ఎవరు రాలే, గొట్టాలు పట్టుకొని మేమే వచ్చినాం. ఆ రోజు పట్టాలు వేసుకుని వచ్చాం, పట్టాలు గొట్టాలు పట్టుకొని మీ దగ్గరకు వచ్చినాం సార్. మేము చూసుకున్నాం అదంతా. తర్వాత కరోనా టైంలో మీ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి మీరు పోతా ఉంటే పోలీసులు అడ్డుకున్నారు. ఇమ్మీడియట్లీ ఇడికే వెహికల్స్ తీసుకుని వచ్చినాం. అర్ధ గంట సేపు మీరు అక్కడే ఏసీపీలతో వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుతున్నారు. మేము వచ్చి లైవ్ కవరేజ్ ఇచ్చినాం, వీడియోలు తీసుకున్నాం, సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం చేసినాం. తర్వాత మిమ్మల్ని ఇంకో విషయంలో కూడా అరెస్ట్ చేసినారు, సంథింగ్ ఏదో ఏడుకోబోతున్నాడు పోనీయొద్దని చెప్పి మధ్యలో అడ్డుకుంటే అది కూడా మేమే ప్లే చేసినాం. తర్వాత అమరవీరుల స్థూపం దగ్గరకు వచ్చి మీరు ఏదో వీళ్ళు చేస్తూ ఉంటారు, ఏదో ప్రోగ్రామ్ చేస్తూ ఉంటే అప్పుడు పోలీసులు మిమ్మల్ని తీసుకోపోతా ఉంటే ఆ రోజు మేమే ఇది కరెక్ట్ కాదండి, గింతకోరం పిసిసి అధ్యక్షుడు తీసుకోపోవడం ఏంది, అది ఆ రోజు మేమే మాట్లాడింది. ఏ ఛానల్ కూడా మాట్లాడలేదు. ఎందుకు?
సోషల్ మీడియా వేదిక మీదనే మీరు కూడా జర్నలిస్టులుగా, ఆయన కూడా జర్నలిస్ట్ పనిచేసిండు.
జర్నలిస్ట్ గా పనిచేసిండు,
ఆయన చెప్పుకోదగ్గ పెద్ద పేపర్లో కూడా పనిచేయలే, జాగృతి ఏదో చిన్న పేపర్ ఉండే దాంట్లో పనిచేసిండు ఆయన.
చిన్న పేపర్. అవును
మరి ఆయన కూడా జర్నలిస్ట్ అప్పట్లో ఆయనను కూడా పెద్దోళ్ళు వచ్చిందని అగౌరవపరిస్తే ఎంత బాధ అనిపిస్తుంది ఈయన కూడా.
అవును.
సో ఆయనకి జర్నలిస్ట్గా పనిచేసిండు కాబట్టి ఆయన కూడా తెలవాలి.
కానీ నిజంగా కేసీఆర్ కూడా అప్పుడు అహంకార మాటలే మాట్లాడిండు అన్న, ఎవడు పడితే ఆడు ఏది పడితే అది మాట్లాడుతుండు అది ఇది అని అన్నాడు.
మాట్లాడిండు, తర్వాత తప్పు తెలుసుకున్నాడు.
కానీ ఎప్పుడు కూడా కేసీఆర్ వాడిని దొక్కేయాలి వీడిని దొక్కేయాలి ఆలోచన చేయలేదు.
కేసీఆర్ పేరు చెప్పుకొని చాలా మంది బాగుపడ్డారు, తిట్టి తిట్టి సంపాదించుకుని ఉన్నారు.
మస్తు మంది బతికిరు కూడా, మస్తు మందురు,
కేసీఆర్ని తిట్టి ఈరోజు మీడియా ఛానల్ పెట్టుకున్న వాళ్ళు ఎంతమంది లేరు కదా.
మంచిగురు, మస్తుగురు. అంతేందుకు కేటీఆర్ చాలా మందిని ఇబ్బంది పెట్టేమని చూసిండు, కానీ వర్కౌట్ కాలా.
ఇప్పుడు ఆయనే ఒక 10 యూట్యూబ్ ఛానళ్ళు పదో యూట్యూబ్
ఏడ తట్టుకుంటారు అన్న, ఈ తాకిడికి తట్టుకుంటారు. కేవలం కేసీఆర్ ఓడిపోవడానికి 10 ఛానల్స్, అది నోటితో చెప్పొచ్చు, అవలేగా మాట్లాడొచ్చు.
చెప్తా, ఈజీగా చెప్పొచ్చు అది.
క్యూ న్యూస్, మన తొలి వెలుగు, అప్పుడు తొలి వెలుగు ఉండే, రగన్ ఉండే, ఇప్పుడు మన తొలి వెలుగు ఉంటుండే కానీ అప్పుడు తొలి వెలుగు ఉంటుండే.
మన తొలి వెలుగు.
తొలి వెలుగు అంటే రఘు అన్న అని చెప్పొచ్చు, తొలి వెలుగు పక్కన పెట్టిన రగన్న, తీన్మార్ మల్లన్న, వైఆర్టీవీ రంజిత్ అన్న, ఆయన గట్టిగానే పోరాటం చేసిండు.
అప్పుడు అవును.
భార్గవ్ అన్న, రాము, దాసరి సీనన్న, ఓకే టీవీ శ్రావ్యక్క, నేను, నా తర్వాత ఇంకా చాలా మంది, ఇంకా జిఎస్ఆర్ టీవీ శివన్న, మైపాలన్న అయితే కాళ్ళకు గజ్జలు పెట్టుకొని డప్పు పెట్టుకొని తిరుగుడే తిరుగుడు, కనబడ్డోళ్ళకు దండం పెట్టుకుని కాళ్ళు మొక్కుడు.
తిరుపతి తిరుగుడు కనపడ్డోళ్ళ అమ్మలక్కలకి కాళ్ళకి దండాలు పెట్టి మరి ఓట్లేదు, ఈ దుర్మార్గుడిని ఓడగొట్టని దుర్మార్గుడిని అని చెప్పి ప్రచారం చేసిండు.
అంత పెద్ద పోరాటం చేసిండు, అంత పెద్ద పోరాటం చేసిండు ఆయన.
ప్రతిపక్ష హోదా లేనప్పుడు అసలైన ప్రతిపక్షంగా ఉండి మాట్లాడింది మాలాంటి యూట్యూబ్ ఛానల్లే.
అన్న కవిత, ఎస్.
మీరు ఎవరు మాట్లాడినప్పుడు తీన్మార్ మల్లన్న మాట్లాడిండు, రఘు మాట్లాడిండు, మేము మాట్లాడినాం కదా.
ఇంకోటి ఎమ్మెల్సీ కవితకు సంబంధించిన ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు తెరపైకి వచ్చినప్పుడు స్టార్టింగ్ లో నాకు 2020-22లో ఏదో వచ్చింది, 20లో వచ్చింది అనుకో, 20 21లో వచ్చింది. అప్పుడు అసలు కాంగ్రెస్ పార్టీ చచ్చిపోయింది అనుకున్నాం, లేదనుకున్నాం.
అవును,
హుజురాబాద్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఏడుందన్న 4,000 ఓట్ల వచ్చింది.
లేదు లేదు లేదు,
మునుగోడు ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి పాల్వాయి స్రవంతికి ఎన్ని వచ్చినాయి ఓట్లు? మా అంటే 20,000 వచ్చినాయి, 20,000 15,000 వచ్చినాయి.
అంతే.
అప్పుడు ఏడుందన్న కాంగ్రెస్ పార్టీ?
అవును.
అయిపోయింది దుకాణం బంద్ అనే మూమెంట్ లో అరే వీడు దుర్మార్గురా నాయన, బీఆర్ఎస్ పార్టీ ఈయన ఓటేద్రా నాయన అని కాళ్ళు మొక్కినాం ప్రజలని. ఊరు ఊరు తిరిగినాం, తిరిగి డప్పు కొట్టి మరి ఇది నేకూరి దుర్మార్గుడు ట్రెండింగ్ లో ఉన్న పార్టీకి ఏమని చెప్పినాం మేము.
అవును, ఎవరైతే గెలవబోతున్నారో వాళ్ళకు ఓట్లేసి గెలిపించండి అని చెప్పినాం, కానీ కాంగ్రెస్ పార్టీ ఓట్లేసి గెలిపించండి మేము ఎక్కడ కూడా ప్రత్యక్షంగా చెప్పలేదు.
ట్రెండింగ్ ఏముంది?
సో అట్లా, సో నేనేం చెప్పదలుచుకున్నా అంటే రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు చాలా హట్టింగ్ ఉన్నాయి. ఇక్కడ మాలాంటి నిజాయితీ గల జర్నలిస్టులు చాలా మంది ఉన్నారు. నేను ఎంఏ ఎంసీజీ అయిపోయింది, మాస్ కమ్యూనికేషన్ జర్నలిజం నాది రచనా కాలేజీలో.
ఎస్,
పిచ్చితో, జర్నలిజం మీద పిచ్చితో
మంచి ఉద్యోగం వచ్చినా వదిలిపెట్టుకున్నాడు.
వదిలిపెట్టుకొని
50,000 నౌకరు వచ్చినా వద్దని చెప్పి వదిలిపెట్టుకుని ఈ ఫీల్డ్లోకి వచ్చిండు.
సో ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం చాలా హట్టింగ్ ఉంటుంది. మీరు కూడా కేసీఆర్ మాట్లాడినట్టుగా మాట్లాడితే 2029 అసెంబ్లీ ఎన్నికలు వస్తాయి మళ్ళీ.
ఒకవేళ ఒక పాయింట్ ఏంటంటే, ఒకవేళ యూట్యూబ్ వాళ్ళు జర్నలిస్టులే కాదనుకుంటే మేము ఇంకో పాయింట్లో కూడా మాట్లాడతాం. మరి ఒక తెలంగాణ పౌరుడిగా, ఒక తెలంగాణ బిడ్డగా, ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్గా మాట్లాడే హక్కున్నది, రాజ్యాంగం ఇచ్చిన హక్కు, ఆర్టికల్స్ ఉన్నాయి, భావ ప్రకటన స్వేచ్ఛ అన్న.
ఎగ్జాక్ట్లీ ఉంటుంది, ఎందుకు అవును అవును, మాట్లాడే హక్కు అందరికీ ఉంది.
అధికారులు ఇబ్బంది పెడతా ఉంటే, అధికారులు అవినీతి చేస్తూ ఉంటే, రాష్ట్ర ప్రభుత్వం అవినీతి చేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రజలను ఇబ్బంది పెడుతుంటే ఒక పౌరుడు లెక్క మాట్లాడే బాధ్యత, అధికారం, హక్కు ఉన్నాయి, మాట్లాడతాం. తెలంగాణ బిడ్డ, తెలంగాణ పుట్టి పెరిగిన, తెలంగాణ గొడ్డు కారం తిన్నా, తెలంగాణ ఉప్పు తిన్నా, తెలంగాణ నీళ్లు తాగిన పౌరుషం ఉంటుంది, 100% మాట్లాడతాం.
అంతే కదా. అవును.
దాన్ని నో మోర్.
ఏం చెప్పదలుచుకున్నామంటే సోషల్ మీడియానే ప్రజల్లోకి తీసుకుపోయింది. రేవంత్ రెడ్డి ఇక్కడ పోరాటం చేసిండనో ముఖ్యమంత్రి ఏం కాలేదు. సోషల్ మీడియా చేసినంత పోరాటం ఏం చేయలేదు రేవంత్ రెడ్డి. చాలా మంది చాలా చాలా
ఓన్లీ తెలంగాణలో కాదన్నా
రగన్నని కూరగాయలు ఫ్రూట్స్ కొనుక్కునేటప్పుడు అరే పోలీసులు ఎత్తుకొని పోయారు కిడ్నాపర్ల లాగా, తీసుకపో నెంబర్ లేదు.
అరెస్ట్ చేసిరు, వెహికల్కి మళ్ళీ నెంబర్ లేదు.
సో అట్లా అంతకంటే పెద్ద పోరాటం ఎవరు చేయలేదు.
ఖచ్చితంగా చెప్తాం, కీలక పాత్ర మాదే. ఏది కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి మేము ఓట్లేమని చెప్పలే, కానీ ప్రజల్ని ఒక చైతన్యం చేసినాం. ఒక దుర్మార్గుడు ఉన్నాడు, తెలంగాణను దోచుకొని తింటున్నాడు, ఖచ్చితంగా ఇతని నుంచి విముక్తి కావాలని చెప్పి ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొచ్చినాం. ఆ చైతన్యమే ఇప్పుడు మీరు గద్దెనెక్కి కూర్చున్నారు.
ఇప్పుడు చాలా మంది అంటారు మీకెందుకురా బాబు అంత నొప్పి అవుతుందంటే 100% అవుతుందా? మైకులు పట్టుకొని కాళ్ళకు చెప్పు లేకుండా చెప్పులు అరుగుతుంటే తిరుగుతుంటే బాధ అనిపించదా?
ఒక్క పూట తిని తినక తిరిగినాం, ఉద్యోగ
అల్సర్ వచ్చింది నాకు, అల్సరు రాత్రి ఎండాకాలం మొత్తం తిరిగితే అల్సర్ వచ్చింది. మా దోస్తు రాముకు ఇప్పటిదాకా స్ట్రగుల్ పడుతున్నాడు గ్యాస్ ఫామ్ అయి. ఆయన అసలు నాకు తెలిసి ఆఫీస్కే పోతలేడు, ఈయన తిండే తింటలేడు.
పోదలేడు, కొద్దిగా అనారోగ్యం.
ఎవరు బాధలు వాళ్ళకు ఎవరికి చెప్పాలి మా బాధలు? అన్నీ చెప్పుకుంటామా? చెప్పుకోలేం కదా.
సో ఇక్కడ ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే
బీఆర్ఎస్ వాళ్ళు చేస్తే వాళ్ళకి చెప్పుకోరు, మాకు చెప్పకూరి.
ఇప్పుడు అందరూ
మేము కాంగ్రెస్ని విమర్శించినాం, బీఆర్ఎస్ని విమర్శించినాం, బీజేపీని విమర్శించినాం, ఎంఐఎంని విమర్శించినాం, కే పాల్ సార్ని కూడా విమర్శించినాం, ఇంకెంతమందిని విమర్శిస్తూనే ఉంటాం దాంట్లో నో మోర్. ఆఖరికి వైఎస్ షర్మిల పార్టీ ఉన్నప్పుడు ఆ పార్టీని కూడా విమర్శించినాం.
అవును
అక్కడ తప్పిదాలు జరుగుతాయి, ఈ తప్పిదాలు జరుగుతున్నాయి మేడం అని చెప్పి పోలీస్ కానిస్టేబుల్ బూటు అదేంటి కాలు ఎక్కిస్తా ఉంటే కార్లతోటి, ఇది ఎక్కడ కథ మేడం, మీరు ఆంధ్రకెళ్ళి వచ్చి గీడ తెలంగాణ పోలీసుల బూట్లు గీట్లన్నీ కాలు గీళ్ళు ఎక్కిత్తు ఇరగొడుతున్నారు, ఇది ఎక్కడ కథ, మీరు వెళ్ళిపోరు కానీ చెప్పి ఆ రోజు కూడా మీరు మాట్లాడినాం.
అవును అవును.
ఇవన్నీ అంశాలు తెరపైకి తీసుకొస్తుంది. ఇంకోటి జర్నలిస్టుల భాషా విధానం ఎట్లా పడితే అట్లా మాట్లాడితే ఏం మాట్లాడితే ఎట్లా పడితే అట్లా నాకు అర్థం.
ఏం మాట్లాడారు ఎక్కడ?
మీరు మాట్లాడే మాటల కంటే మరి చాలా తక్కువ రేవంత్ రెడ్డి గారు, మరి చాలా తక్కువ.
తక్కువ. ఇప్పుడు ఈ మాటలు చూస్తుంటే మళ్ళీ నాకు కేసీఆరే గుర్తొస్తున్నాడు.
అవును, షెడ్యూల్ ఊడతాయి, గుడ్డలు ఊడగొడతాం, అది చేస్తాం ఇది చేస్తాం, ఆ మాటలా
ఆ ప్రెస్ మీట్లలో ఏ రాహుల్ అది ఆయన అంటే కొద్ది కోపంగా చెప్తున్నాడు, అగ్రెసివ్గా. ఈయనేమో నవ్వుకుంటా చెప్తున్నాడు.
నవ్వుకుంటా.
అంటే నమ్మించి గొంతుకు వస్తారు అంటారు కదా, అట్లా చెప్తున్నాడు, నవ్వుకుంటా చెప్తున్నాడు. ఆ చెప్పే విధానంలో కూడా ఇప్పుడు ఏం లేదు, సోషల్ మీడియాకి ఒక వార్నింగ్ ఇస్తున్నాడు రేవంత్ రెడ్డి. మీరు గనక కేసీఆర్ అంటే చూస్తూ ఊరుకున్నాడు, మీరు విష ప్రచారం చేసినా ఉన్నది లేనట్టుగా క్రియేట్ చేసి చెప్పినా కూడా ఆయన ఊరుకున్నాడు. నేను ఊరుకోనని చెప్తున్నాడు, వార్నింగ్ ఇస్తున్నాడు.
ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నా, రేవంత్ రెడ్డి సార్ స్వచ్ఛమైన పరిపాలన చేస్తే, అద్భుతమైన పరిపాలన చేస్తే, ప్రజల కోసమే పరిపాలన అయితే ఎందుకు విమర్శిస్తారన్నా? ఏం అవసరమన్నా విమర్శించడానికి?
అంతే కదా.
6 గ్యారెంటీలు 100 రోజులు అన్నాడు, 100 రోజులు తొంగలోకి దొక్కింది కాబట్టి అడుగుతుర్రు.
అదే మనం చెప్తున్నాం, అదే మనం అడుగుతున్నాం.
రుణమాఫీ చెప్పిండు, రుణమాఫీ 42 లక్షల అకౌంట్లు ఉన్నాయని చెప్పి 24 లక్షలే చేసిర్రు. 24 లక్షలలో కూడా 5 లక్షల అకౌంట్లు ఇంకా కాలే, అవి అడుగుతుర్రు.
చాలా మంది కాదు.
26,000 కోట్ల రూపాయలు అయితే ఖర్చు పెట్టింది 18,000 కోట్లే, ఇంకా 7,000 కోట్లు మిగిలినాయి
అసలు ఫస్ట్ టర్మ్ లో 39,000 కోట్లు 30,000 కోట్లు రుణమాఫీ ఖర్చు అవుతాయని చెప్పిండు.
చెప్పిండు.
లాస్ట్ కి 21,000 కోట్లు ఏమైంది, చివరికి వచ్చేసరికి 18,000 కోట్లు, 18,000 కోట్లకు వచ్చింది.
26,000 కోట్లు 18,000 కోట్లే ఖర్చు పెట్టిర్రు, 7,000 ఇంకా మిగిలినాయి పైసలు,
సో ఇవన్నీ తోగకుండా పోతే మరి మళ్ళీ మళ్ళీ అదే
చాటభారతం ఉన్నాయి. ఇంకోటి కేసీఆర్ తెలంగాణ ఈయనకు అప్పచెప్పినప్పుడు మిగులు బడ్జెట్తో అప్పచెప్పిండు, 7,000 కోట్లు మిగిలినాయి అప్పుడు. మరి ఏడో రైతు బంధు పైసలు వేయలే వీళ్ళు, వాళ్ళు కూడా వేయలే, 7,000 కోట్లు అకౌంట్లో ఉన్నాయి.
అవును మొత్తం అవును అవును.
మనకి ఇవన్నీ అడుక్కుంటే పోతే మస్తుగా వెళ్తాయి.
ఇవన్నీ తీస్తే మరి అన్నీ బయటకు వెళ్తాయి. ఇవన్నీ శాటిలైట్ ఛానళ్ళలో మాట్లాడరు వాళ్ళు.
మీ ఎస్
ఇట్లాంటి మాట్లాడడానికి ఒక పరిమితులు, ఒక పద్ధతి, ఒక ప్రణాళిక ఉంటుంది. వాళ్ళకి కొన్ని రూల్స్ అడ్డొస్తుంటాయి.
మాకేం రూల్ లేదు.
నాకు ఏ రూల్ లేదు, మేము భాషలోనే మాస్గా మాట్లాడతాం, మాస్గా మా గ్రౌండ్ రియాలిటీ ఉంటుంది, పబ్లిక్ కోసం పనిచేస్తాం, పబ్లిక్ దగ్గరికి పోతాం, వాళ్ళ వాయిస్ తీసుకుంటాం, అదే వాయిస్ ఇందులో అప్లోడ్ చేస్తాం, అంతే కదా, అంతే కదా.
మేము తెలంగాణ యాసలో తెలంగాణ భాషలో ఎస్ ఎస్ అంతే. పల్లెటూరులో పుట్టి పెరిగినామన్నా గొడ్డుకారం తింటాం, రోజు నాటుకోడి తింటాము, మంచిగా రొట్టె తింటాం, మేము గట్టిగుంటాం, ఏం కాదు. పోలీసు వాళ్ళు మమ్మల్ని అక్రమంగా కేసులు పెట్టి 4 పిల్లల మీదకి వచ్చినా కూడా గట్టిగా నిల్చుంటాం, పెద్ద ఇబ్బంది లేదు.
సో
బీఆర్ఎస్ పార్టీ అయినా కొట్టిరు, పట్టు పొట్టు ఇబ్బంది పెట్టిరు. ఇప్పుడు మేము భయపడాల్సిన అవసరం లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీ బాధ ఒకటి మాకు అర్థమైంది. కేసీఆర్ ఎట్లయితే సోషల్ మీడియా చేయబట్టి ఓడిపోయిండో నేను కూడా నెక్స్ట్ ఓడిపోతానేమో, పుసుక్కున ఓడిపోక ముందుకే 8 ఏళ్లలో కొంత వ్యతిరేకత వచ్చింది కాబట్టి ఈ సోషల్ మీడియా వల్ల ఇంకెక్కువ వ్యతిరేకత వచ్చి అసలు పుసుక్కున నా ముఖ్యమంత్రి పదవి ఏమైనా పోతుందేమో, కాంగ్రెస్ పార్టీ ఏమైనా ఇబ్బంది పడుతుందేమో అనే ఆలోచనతో మీరు మాట్లాడుతున్నారేమో. కానీ మీరు నిజాయితీగా నికార్సుగా మంచిగా ఉంటే మీకు ఏం జరగదు.
నాకు ఒక ఇందాక మాట్లాడినటువంటి లిస్ట్లో టాప్ 10 జర్నలిస్టు పేరు వాడని ఎక్కడ కూడా ఇందాక నాకు కలిసినప్పుడు చెప్తున్నాడు భార్గవ్, 10 ఏండ్లు పాలించినటువంటి ఏమా ఏమి కేసీఆర్ని ఓడగొట్టినాం మనము. ఈ వ్యక్తి పెద్ద చాలా చిన్న వ్యక్తి, అందులో కాంగ్రెస్ పార్టీలో ముగ్గురు నలుగురు సీఎంలు అని చెప్పుకుంటారు కదా, చాలా ఈజీగా వీళ్ళని మనం ఇది చేయొచ్చు. Next 5 years Congress party address గల్లంత అయిపోతుంది, వీళ్ళు ఇట్లే వీళ్ళ వ్యవహార శైలి ఇట్లనే ఉంటే మనం ఖచ్చితంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది, మరో యుద్ధం చేయాలి మనం. కేసీఆర్ని దించడానికి మనం పెద్ద ఎత్తున చేసినాం కానీ ఈయనకు పెద్ద యుద్ధాలు అవసరం లేదు. జస్ట్ ప్రజల దగ్గరికి పోయి ప్రజలతో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అవి తీసుకొచ్చి అప్లోడ్ చేస్తే అయిపోతుంది, జాతకం కథం అయిపోతుంది. ఇక సో అంతా మనకు అంత పని ఉంటుంది. కేసీఆర్ ఉన్నప్పుడు మనం
కేసీఆర్ అంటే నియంతలే, నియంతనే గద్దె దించిరు.
ఈయన ఎంత అనే లైన్లో ఆ వ్యక్తి నాకు చెప్తున్నాడు, పెద్ద పని కూడా కాదు మనకి అనే లైన్లో చెప్పిండు ఆయన.
రేవంత్ రెడ్డి అంటే జనరల్ గా ఎస్ చాలా మంది మాట్లాడుతున్నారు అట్లా బయట కూడా. ఎస్ అవును, ఎందుకంటే మేము ఒకటే, రేవంత్ రెడ్డి సార్ అధికారంలోకి రావడానికి కాంగ్రెస్ మేము ప్రత్యేకంగా ఓటేయమని చెప్పలే, కానీ బీఆర్ఎస్ ఓటు వేయకపోవడానికి కారణం ఏంటంటే ఈయన పైన నమ్మకం. ఈయన చాలా చిన్న స్థాయి నుండి ఎదిగిండు, కఠోర దీక్ష చేసిండు, చాలా కష్టపడ్డాడు, జైలు జీవితం అనుభవించిండు, పేదరిక కుటుంబం అని చెప్పిండు, వ్యవసాయ కుటుంబం అని ఇవన్నీ చెప్పిండు.
అవును,
కొంత ప్రజలు నమ్మిర్రు, నమ్మి ఇక్కడికి తీసుకొచ్చారు. కానీ
పేదరికం ఏం కాదు, భూస్వామి అయినా కూడా పేదరికం కాదు, కానీ ఒక నమ్మకం, జైలుకు పోయిండు, ప్రజల కోసం కొట్లాడుతున్నాడు.
సరే అయినా కావచ్చు, కానీ చెప్పినటువంటి మాట ఆయన ఎస్ చాలా చిన్న స్థాయి నుండి వచ్చిండు.
కాంగ్రెస్ పార్టీ అసలు గ్రౌండ్లో లేనప్పుడు కాంగ్రెస్ పార్టీని ఒక లైన్ మీదకి తీసుకొచ్చిండు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారంలో ఉంది అంటే రేవంత్ రెడ్డి అనే ఒక చర్చ అయితే గ్రౌండ్లో ఉంది. దాన్ని నిలబెట్టుకొని 5 సంవత్సరాలు ఆయన ఈ కేసీఆర్ చేసినట్టు చేయకుండా ఆయన లైన్లో ఆయన ప్రజలకు సేవలు చేస్తూ యూట్యూబర్లు శాటిలైట్ అని విభేదాలు తీసుకొచ్చి మధ్యలో అది ఇదని పెట్టి ఇట్లా చేయకుండా పరిపాలన మంచిగా చేస్తే వచ్చే 5 సంవత్సరాలు కూడా నీకే పట్టం కడతారు ప్రజలు.
ట్యూబులు గీబులు అప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు TV9 తిట్టిరు పొట్టు పొట్టు. ఆ TV9 వాడైతే ఒక లైవ్ కూడా ఇవ్వలే మీరు, ఒక్క మళ్ళీ మీరు తిట్టిన TV9లోనే పోయి కూర్చున్నారు, ఇంటర్వ్యూలు ఇచ్చిర్రు.
లైవ్.
మరి అంత ప్రేమ ఏందో మాకు అర్థం కాలే. మేము ఏం తప్పు చేసినాం, ఏం పాపం చేసినాం? ఏ రోజైనా మిమ్మల్ని తిట్టినామా? ఏ రోజైనా మిమ్మల్ని విమర్శించినామా? ఏ రోజైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టామా? 8 నెలలే కదా అయింది వచ్చి, ఓ సంవత్సరం టైం ఇద్దాం, సంవత్సరం తర్వాత ఏం చేస్తాడో చూద్దామని ఆలోచనతో సపడేకున్నాం కదా. ప్రజల కష్టాలు బాధలు చెప్పుకుంటుంటే గంత ఇబ్బంది అవుతుంది మీకు. జస్ట్ ప్రజల కష్టాలు చెప్తేనే అంటే ఇంకా పూర్తి స్థాయిలో డాటా తీస్తే ఇంకా పెద్ద ఎత్తున ఉంటుంది మనకి.
అవును, పెద్ద ఎత్తున ఉంటుంది.
కాబట్టి దయచేసి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రిక్వెస్ట్ చేస్తున్నాం మేము కూడా, ఎవరు బీఆర్ఎస్, ఎవరు ప్రజల కోసం పోరాటం చేసే వ్యక్తులో, ప్రజల కోసం పనిచేసే వ్యక్తిలో దయచేసి కన్సిడర్ చేయండి. శాటిలైట్ ఛానళ్ళకు కూడా యూట్యూబ్ ఛానల్లే ఉన్నాయి. వాళ్ళు ఓన్లీ టీవీలలోనే కాదు, యూట్యూబ్లలో కూడా వీడియోలు అప్లోడ్ చేస్తారు, రెవెన్యూ జనరేట్ చేస్తారు, కోట్ల రూపాయలు దండుకుంటున్నారు.
అసలు ఎవరు చూస్తుర్రా టీవీలు రోజు? టీవీలు ఎవరైనా చూస్తుర్రా? నువ్వు ట్రావెలింగ్ లో ఉన్నా, బస్సులు ఉన్నోడు, కార్లో కూర్చున్నాడు, వెనకాల కూర్చున్నాడు, యూట్యూబ్ లో మొత్తం సెర్చ్ లో పోయి యూట్యూబ్ లో కొడితే ఏం జరుగుతుందో వస్తుంది కదా.
నేను ఇప్పుడే బాత్రూంలో కూర్చొని యూట్యూబ్ చూస్తున్నానా? అంతే కదా.
టీవీలో ఎవరు చూస్తున్నారు అసలు?
సో కాబట్టి చెప్తున్నాం అన్న, అయ్యో మమ్మల్ని నమ్మకపోతే జనాలు 2,60,000 మంది వ్యూవర్షిప్, ఏ వీడియో పెట్టినా మినిమం 1000 మంది, 80,000 90,000 ఎందుకు పోతాయన్న వీడియోలు?
అవును.
ఏం అవసరం పోతే నమ్మకం ఉంటే కదా చూస్తారు, ఉత్తగా ఎందుకు చూస్తారు? కాబట్టి ఇది చాలా బాధాకరమైనటువంటి అంశం. కేవలం ఇబ్బంది అవుతుందనే ఆలోచనతోటే ఇట్లా మాట్లాడిండేమో అనేటటువంటి ఒక ఒపీనియన్ కలుగుతా ఉన్నది. సో చూద్దాం.
టీఆర్టీవీని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరుపతి చాలా కష్టపడుతున్నాడు. చిన్న ఏజ్లో ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి తెలంగాణ ప్రజలందరూ కూడా చైతన్యవంతం చేస్తున్నాడు. ఖచ్చితంగా టీఆర్టీవీని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి భవిష్యత్తు ఖచ్చితంగా మాలాంటి యువ జర్నలిస్టుల చేతిలోనే ఉంటుంది కాబట్టి తిరుపతిని ఆదరించండి. ఖచ్చితంగా మీకోసమే కొట్లాడతాడు ఆయన కూడా.
Thank you.